సార్తో మాట్లాడి టైం.
వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ మండలంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్ ప్రక్రియ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. రెండు విడతలుగా జరిగే స్థానిక ఎన్నికల్లో మొదటి విడతలో పదకొండు మండలాల్లో పదకొండు జెడ్పీటీసీ, నూట పదిహేను ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయని కలెక్టర్ తెలిపారు. నామినేషన్లపై ఉన్న సందేహాల నివృత్తికి ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. నామినేషన్ల గడువు అక్టోబర్ పదకొండు సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందని వెల్లడించారు. ఈ తనిఖీలో రిటర్నింగ్ అధికారి సదానందం, తహసీల్దార్ రవీందర్, ఎంపీడీఓ విజయలక్ష్మి తదితర అధికారులు పాల్గొన్నారు.
M P T C party ruler is of some Democratic Party, All India Democratic Party. ఆ క్యాండిడేట్ లేకుంటే ఎవరికి ఇవ్వవచ్చా? ఫ్రీ సింబల్ లాగా వాడుకోవచ్చా అది?
సో వాళ్ళు ఫ్రీ సింబల్ అంటే వాళ్ళు చూ చూస్ చేసుకోవడానికి three options ఉన్నాయి.
ఫస్ట్ డే ఆఫ్ నామినేషన్ అనమాట. ఈరోజు మనం ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. గౌరవ్ ఆర్ఓస్ నోటిఫికేషన్ ఇచ్చి ఉన్నారు పదకొండు మండలాల్లో, అలాగే నూట పదిహేను ఎంపీటీసీ కాన్స్టిట్యుయెన్సీస్లో. సో వాటికి సంబంధించి ఎల్లుండి వరకు మనకి లాస్ట్ డే ఉంటుంది, ఫైవ్ ఓ క్లాక్ వరకు టు టేక్ the nominations అనమాట. ప్రతి ఎంపీడీ ఆఫీసెస్లోనే మనము ఆరో ఆఫీసెస్ పెట్టడం జరిగింది. ఇక్కడ వచ్చి మీరు ప్రపోజల్స్, ఏవైతే ప్రపోజల్స్ ఉంటాయో, ఆ, కొన్ని నిబంధనలు ఉంటాయి డబ్బులది కూడా, అంటే డిపాజిట్ పే చేయాలి. జనరల్ క్యాండిడేట్ అయితే ఎంత అమౌంట్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారు ఉంటే ఎంత అమౌంట్, ఆ ప్రకారం మీరు మీ డిపాజిట్ ఇక్కడ జమ చేసి మీరు పోటీ చేయగలరు. మనం ఇక్కడ ఫెసిలిటేషన్ కౌంటర్ కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఆరో టేబుల్ దగ్గర ఇద్దరు ముగ్గురు పంచాయత్ సెక్రటరీ నియమించడం జరిగింది. వారు కూడా మీకు సహాయం అందుబాటులో తీసుకొని వస్తారు. ఎక్కడ సంతకం పెట్టాలి, ఎక్కడ ఏం రాయాలి అని చెప్తారు. సో దయచేసి మీరు వారి సహాయం తీసుకొని ఎంత ఉంటే భయం లేకుండా, ఫేవర్ లేకుండా మంచిగా పోటీ చేయండి. మనకి డెమోక్రసీలో ఈ ఎలక్షన్స్ని యొక్క ప్రజల్ని యొక్క వాళ్ళ ఆలోచన ముందుకు వస్తాయి కాబట్టి మీరు మంచిగా చేయండి as a district election authority.
Single use plastic.